మీరు వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా? అసలు వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఏంటి? బడ్జెట్ ఎంత అవుతుంది? సప్లయర్స్ మనకి ఎక్కడ దొరుకుతారు? హోల్సేల్ హోల్సేల్గా మనకి సప్లై చేసే వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలి? ఇవి ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మీకు వచ్చే ఉంటాయి కదా. తప్పకుండా ఈ ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఈ వీడియోలో ఆన్సర్ ఇవ్వబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి videos, business plans and business ఎలా చేయాలి, స్టాక్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనే వీడియోస్ నేను తప్పకుండా మన వీడియోస్లో ముందు ముందు చెప్తూ ఉంటాను. మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. కొంచెం వాయిస్ డిస్టర్బ్గా ఉంటుంది, ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇప్పుడు షాప్లో ఉన్నాను అనమాట, బయట ట్రాఫిక్ ఉంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఏదైనా నేను చెప్పబోయే పాయింట్ అర్థం కాకపోతే. ఫస్ట్ వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఏంటి? నిజంగా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుందా ఈ జ్యువెలరీలో? కాదండి. వన్ గ్రామ్ గోల్డ్ అంటే అప్పటి పూర్వకాలంలో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని ఏమనేవాళ్ళు? కట్టు రకం గాజులు అనేవాళ్ళు, లేకపోతే గిల్టు నగలు, కాకి బంగారం, ఇలా ప్రాంతాల వారీగా ఏ ప్రాంతంలో ఎలా అయితే పిలుస్తారో వివిధ వారి వారి భాషల్లో వివిధ రకాలుగా పిలుస్తారనమాట. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారిన తర్వాత వీటిని ఏమంటే అంటే ఏమంటున్నారంటే వన్ గ్రామ్ గోల్డ్ jewellery అంటున్నారు. దీంట్లో అయితే వన్ గ్రామ్ గోల్డ్ jewellery ఉండదు. బట్ గోల్డ్కి ఏ పాలిష్ అయితే వేస్తారో, మనకి రియల్ గోల్డ్ మీద ఏ పాలిష్ అయితే వేస్తారో అదే అదే పాలిష్ని మనకి బ్రాస్తో కానీ బ్రాంజ్తో కానీ చేసిన మెటీరియల్ మీద వేస్తారనమాట. ఆ కోటింగ్నే మనం వన్ గ్రామ్ గోల్డ్ jewellery ఆ కోటింగ్తో చేసిన. అయితే చాలా మందిలో వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, ఈ బిజినెస్కి డిమాండ్ ఉంటుందా? అఫ్కోర్స్ అండి, ఖచ్చితంగా డిమాండ్ అయితే ఉంటుంది. ఎందుకు ఉండదు? లేడీస్కి ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా హై అయిపోయాయి అనమాట. అండ్ గోల్డ్ వేసుకొని బయటికి వెళ్ళినా కానీ సేఫ్టీ అయితే ఉమెన్కి సేఫ్టీ అయితే లేదు. సో ఇప్పుడు వచ్చే అకేషన్స్ పెళ్ళికి కా పెళ్ళికి కానీ అండ్ ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి, ఫెస్టివల్స్కి, దేనికైనా కానీ వన్ గ్రామ్ గోల్డ్ని అయితే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే gold almost ninety percent ninety nine percent గోల్డ్లో ఏ డిజైన్స్ అయితే ఉంటున్నాయో మన వన్ గ్రామ్ గోల్డ్లో కూడా అదే డిజైన్స్ అయితే ఉంటున్నాయి అండ్ చేస్తున్నారు కూడా. మంచి మంచి సప్లయర్ని, మన మ్యానుఫ్యాక్చర్ని మనం పట్టుకోగలిగితే అలాంటి డిజైన్స్ అయితే మనం ఆర్డర్ ఇచ్చి. అండ్ నేను మీకు ఎలా తెలుసు అని మీరు అడగొచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టూ త్రీ ఇయర్స్ రీసెల్లర్గా చేశాను అనమాట. రీసెల్లర్గా ఆన్లైన్లో చేశాను అండ్ ఆఫ్లైన్లో కూడా నేను కొద్దిగా jewellery తెచ్చి అయితే పెట్టి ఇంట్లోనే పెట్టుకొని చిన్న బిజినెస్ లాగా అయితే స్టార్టప్ చేశాను. సో దాంతో నాకు కొంచెం అవగాహ అవగాహన వచ్చాక jewellery గురించి తెలిసిన తర్వాత నేను ఆఫ్లైన్ స్టోర్లో స్టోర్ పెట్టడం అయితే జరిగిందనమాట. నాలాగా ఇంకెవరైనా బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా.
ఇంకోటి ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సప్లయర్ని వెతుక్కోవాలి. jewellery గురించి మనకు పూర్తి అవగాహన ఉండాలి. సప్లయర్ మంచిగా దొరికితే మనం మంచి మంచి డిజైన్స్ తెచ్చుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఈ బిజినెస్కి డిమాండ్ ఎక్కువ, లేడీస్లో డిమాండ్ ఎక్కువ. మనం రెంటల్ పర్పస్లో కూడా jewellery ఇచ్చుకోవచ్చు ఆన్లైన్లో. అండ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది? ఇన్వెస్ట్మెంట్ అనేది మన ఓన్ రిస్క్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ బిజినెస్లో ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ చేయొచ్చు, టెన్ థౌజండ్తో స్టార్ట్ చేయొచ్చు. I mean online ఆన్లైన్లో ఆన్లైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి ఆన్లైన్లో స్టార్ట్ చేయండి. మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members, me WhatsApp contacts, వీళ్ళ త్రూ మీకు రెస్పాండ్ ఎలా రెస్పాన్స్ ఎలా వస్తుందో ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు మీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీరు బిజినెస్ చేస్తూ చేస్తూ ఉంటే suppliers. Last and not the least అంటే ఏంటి అని అంటే, ఫస్ట్ బిజినెస్ చేయాలి అని అంటే మనకంటూ ఉండాల్సింది ఓపిక. ఓపిక ఉండాలి. ఇవాళ పెట్టగానే ఇవాళ బిజినెస్ పెట్టాము ప్రాఫిట్ రావాలి అంటే మాత్రం రాదు. ఫస్ట్ వర్కర్ల మీద డిపెండ్ అవ్వద్దు. First six one year six months one year పాటు వర్కర్స్ మీద డిపెండ్ అవ్వద్దు, మనమే చేసుకోవాలి. క్లీనింగు, కస్టమర్స్ కస్టమర్ని మెయింటైన్ చేయడం అన్నీ మనమే చూసుకోవాలన్నమాట. మీరు వచ్చిన తర్వాత మీకంటూ మీ బిజినెస్ గ్రోత్ అయి అయిన తర్వాత వర్కర్స్ని అయితే పెట్టుకోమని నేనైతే పర్సనల్గా సజెషన్ చేస్తానన్నమాట. అండ్ ఇంకోటి, ముందు ముందు వీడియోస్లో నేను చెప్పాను కదా, ఆల్రెడీ చెప్పాను మీకు, ముందు ముందు వీడియోస్లో మ్యానుఫ్యాక్చర్ సప్లైస్ డీటెయిల్స్ కూడా ఇస్తాను అనేసి. నేను ఎక్కడి నుంచి స్టాక్ తెస్తానో కూడా ఈసారి స్టాక్ కోసం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you.